ఇట్లా గవర్నమెంట్లో ఉన్న కాంగ్రెస్ ఓడిపోయింది, చీలిపోయి బయటకు వచ్చింది, ఇందిరా కాంగ్రెస్ గెలిచింది. సో ఏమిటి దీనికి అనేది కొంచెం ఆయన బాగా వ్యతిరేకంగా ఉండేవాడు. అప్పుడు బీజేపీని సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా ఆ ట్రెండ్ కనబడింది. అప్పుడు తెలంగాణలో బీజేపీ కొంచెం బాగా బలంగా ఉండేది అప్పుడు. సో అది సడన్గా ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారో, పార్టీ పెడదాం అనుకున్నాడు. సో ఆయన this is the right alternative అనుకున్నాడు. ఇది రైట్ ఆల్టర్నేటివ్. ఇది కులం బలం ఇవన్నీ చెప్తారు కానీ అది ఉండొచ్చు, బట్ that is not. ఎవరి కోసం ఎవరు వదులుకుంటారండి? ఈనాడు ఏం చిన్న పేపర్ కాదు, దాన్ని స్టేక్ పెట్టలే.
కొంత రిస్క్,
ప్రజల యాక్సెప్టెన్స్ కూడా ఉండాలి కదండి. పొలిటికల్ పార్టీ అయినా న్యూస్ పేపర్కైనా పొలిటికల్ ప్రజల యాక్సెప్టెన్స్ లేకపోతే ఎంతకాలం బతుకుతాయండి? బతకలేవు.
పైగా అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చాలా వ్యతిరేకంగా ఈనాడు మీద,
ఈనాడు మీద పూర్తిగా
వెంకటస్వామి గారు వీళ్ళంతా
స్వామి గారు ఏముంది, తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేయగానే నాకు బాగా గుర్తుందండి, నేను చెబుతున్నా మీరు అవన్నీ ఎట్లా ఉంటారో తెలియదు.
ఓపెన్ అమ్మ వర్సెస్ కమ్మ అని
కమ్మదేశం అని పెట్టాడు. తెలుగుదేశం కాదు కమ్మదేశం. ఆంధ్రపత్రిక అప్పుడు ఈవినింగ్ ఎడిషన్ వచ్చేది, హైదరాబాద్ ఎడిషన్, బషీర్బాగ్లో ఆఫీస్ ఉండేది. Andhra Patrika edition, evening edition Telugu,
ఆయనకు ట్యాబ్లాయిడ్ కూడా నడిపాడు కొన్నాళ్ళు లేదు.
అది తర్వాత మామూలు పేపరే వచ్చేది, ఇంకా మూతపడలే అప్పటికి 91లో కదా మూతపడింది. అప్పుడు ఈవినింగ్ ఎడిషన్లో వచ్చేది, విజయవాడలాగే ఇక్కడ కూడా ఈవినింగ్ ఎడిషన్ వచ్చేది. వచ్చినప్పుడు తెలుగుదేశం కాదు కమ్మదేశం అని 8 కాలమ్స్ బ్యానర్ పెట్టారు. అది మేము చూసి ఆశ్చర్యపోయాం, ఇది ఏంటి. వెంకటస్వామి ఇప్పుడు PCC president press conference పెట్టి చెప్పాడు. సో అది ఉంది కానీ బట్ జనం పట్టించుకోలేదండి. అది ఆ క్యాస్ట్
అంటే కులముద్ర వేయాలని చూశారు కానీ కుదరలే.
హైదరాబాద్ రాజకీయాల్లో కింది స్థాయిలో తక్కువ, హైదరాబాద్ స్థాయిలో ఎక్కువ ఉండేది. బట్ పరోక్షంగా చాప కింద నీళ్ళలాగా పనిచేస్తుండేది పదవుల విషయంలో కానీ, ప్రెషర్ పాలిటిక్స్, పవర్ పాలిటిక్స్లో పనిచేసేది కాంగ్రెస్ పార్టీలో. జనం దగ్గరికి అంత వెళ్ళింది లేదు అది. సో టికెట్ సెలక్షన్కి వాటికి మాత్రం పని ఇప్పుడు చేయటి కానీ తర్వాత ఆయన ఏం పట్టించుకోలేదు, ఆయన దాన్ని ఆయన వెళ్ళిపోయాడు. నిజాం కాలేజీ గ్రౌండ్స్కి ఊరేగింపు ఇచ్చాడు ఫస్ట్ మహానాడు, ఫస్ట్ మీటింగు. ఆ తర్వాత మహానాడు పేరు వచ్చేసిందని, ఆ తర్వాత తిరుపతి పెట్టారు.
ఆనాడు తిరుపతిలో పెట్టారు.
అప్పటి నుంచి మహానాడు అని పేరు వచ్చింది. బట్ ఆయన ఏ వస్తారా రారా అని మేము చూసాం. మన ప్రెస్ క్లబ్ రోడ్డే కదా అది, ప్రెస్ క్లబ్ ఎదురుగానే ఉండేది. చూస్తే బాగానే వచ్చారు ఆయనకి. ఎందుకంటే హైదరాబాద్లో హిందీ యాక్టర్స్కి ఉన్నంత క్రేజ్ తెలుగు యాక్టర్స్కి లేదు. మొత్తం ఎక్కువ హిందీ ఎక్కువ.
ఏప్రిల్ 21 కూడా జరిగింది.
యా, సో అది అక్కడి నుంచి మొదలు ఆయన జైత్రయాత్ర అట్లా మొదలుపెట్టిందండి. ఆయన చేశాడు, పెట్టాడు ఫస్ట్ టైం.
కానీ ఆశ్చర్యం సార్,
మీరు ప్రచారం అన్నారు కదా, చైతన్య రథం ఒకటి క్యాసెట్లు తయారు చేశాడు. తర్వాత రెండు
చెయ్యెత్తి చేయకొట్టు
పాటలు తీసుకున్నాడు ఆయన. మా తెలుగు తల్లికి మల్లెపూతన మరుగున పడిపోయిన పాట అది. ఆ తెలుగు సౌందర్యాన్ని, తెలుగు అభిమానాన్ని, తెలుగు పౌరుషాన్ని వీటన్నిటిని తీసుకొచ్చేటువంటి శంకరంబాడి సుందరాచార్య గారు రాసిన పాటని ఆయన పికప్ చేశాడు.
అది ఆయన ముందు అక్కడికి వచ్చేదన్నమాట. అది ఆ పాట వినపడిందంటే ఎన్టీ రామారావు చుట్టుపక్కల ఎక్కడ ఉన్నాడు అని ఉండేది అప్పట్లో. తర్వాత వేములపల్లి శ్రీకృష్ణ గారు కమిషనర్ ఎడిటర్ కదా, మీకు తెలుసు కదా, వేములపల్లి శ్రీకృష్ణ రాసిన చేయెత్తి జై కొట్టు తెలుగువాడ అది తీసుకున్నాడు. దానికి అనలేని ప్రాసెస్, ఈ రెండు పాటలకు ప్రాసెస్. ఇదే ఏదో జాతీయ గీతాలు అంటే వందే మాతరం జనగణలాగా తెలుగుదేశం పార్టీకి రెండు పాటలు పనిచేసాయి. సో ఇవన్నీ ఒక
ఒక ప్రభంజనం,
అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినాయి. And media was except Eenadu, all other media was కాంగ్రెస్కే అనుకో.
ఇంక్లూడింగ్ ఆంధ్రజ్యోతి కూడా.
పాతుకుపోయిన పార్టీ, పాతుకుపోయిన సంబంధాలు ఇవన్నీ కదా, అందువల్ల కాంగ్రెస్
ఇప్పుడు మీరు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారా? మీ జ్యోతి మీ ఆయన ఎంపీగా ఉన్నారు కదా.
కాంగ్రెస్ మా కేఎన్ ప్రసాద్ గారు ఎంపీ కదా. సో నేను మన ఇండియన్ ఎక్స్ప్రెస్ సుందరం అని ఉండేవాడు చీఫ్ రిపోర్టరు, మేము ఇద్దరం కలిసి వెళ్ళాము ఒకసారి. ఆయన టూర్ చేస్తున్నప్పుడు కడప జిల్లాకి వెళ్ళాము. నేను ఒకే ఒక్కళ్ళు రాశాను అనుకోండి అదంతా.